అందరికీ నమస్కారం. Very very good morning. ఈరోజు వీడియో వచ్చేసి Vinayaka Chavithi పూజ, ఇంకా అలానే నైవేద్యాలు ఏమేమి చేసుకున్నానో వివరిస్తాను. ఇక పొద్దున్నే లేచి తలంటు పోసుకొని, ఇంట్లో కూడా శుభ్రం చేసుకొని, కడపలు శుభ్రం చేసుకొని, ముగ్గులు వేసుకొని, ఇక అలానే మామిడి తోరణాలు కట్టుకొని, ఇల్లును కలగా అలంకరించుకొని, ఇక వంట రూమ్లోకి వచ్చి స్టవ్ను కూడా క్లీన్ చేసుకొని నైటే క్లీన్ చేసి పెట్టుకున్నాను. ఇక అలానే గంధంతో అలంకరించుకుంటారు స్టవ్ను కూడా. ఇక అలానే నైవేద్యం కోసం బెల్లన్నం చేశానన్నమాట. బెల్లన్నం కూడా వండి పక్కన తీ పెట్టుకున్నాను అనమాట. ఇక అలానే వడల కోసమని మిక్సీ జార్లో పచ్చిమిర్చి, జీలకర్ర, అల్లం వెల్లుల్లి ముక్కలు వేసుకొని కచ్చాపెచ్చగా రుబ్బుకున్నాక మినపప్పు వేసుకొని మెత్తగా రుబ్బుకోవాలి. ఇక అందులో తగినంత ఉప్పు, జీలకర్ర వేసి ఇలాగా ఒక కవర్పై వాటర్ రాస్తూ ఇలాగా వడల్లా చేసుకొని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకుంటే అయిపోద్ది. ఇంకా వడలు రెడీ అయినట్టే. ఇక పరమాన్నం వడలు అయిపోయాయి కదా. ఇక స్వామివారికి చాలా ప్రీతికరమైన ఏంటి కుడుములే కదా, కుడుములు కూడా చేసుకున్నాను అన్నమాట. ఇక లడ్డు ఎలాగో తెచ్చారు మా వారు, బయటనే తెచ్చారు, నేను చేసింది కూడా ఉంది. అలానే ఇక వడలు అయిపోయాక కుడుములు కూడా చేశాను. కుడుములు నా స్టైల్లో ఇలానే ఎప్పుడు చేస్తానన్నమాట. చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా చేసుకోండి, సింపుల్గా ఈజీగా అయిపోతుంది. శనగపప్పును ముందులనే ఒక రెండు మూడు గంటలు నానబెట్టుకొని ఇలాగా విరిస్తే విరిగేంత వరకు ఉడికించుకోవాలి. ఉడికించుకొని పక్కకు తీసుకున్నాక బెల్లాన్ని కరిగించుకొని వడగట్టుకొని అందులో యాలకుల పొడి వేసి ఇలాగా స్టవ్ మీద పెట్టుకొని ఇక శనగపప్పు కూడా వేసుకొని బియ్యం పిండి వేస్తూ కలుపుకోవాలి. ముద్దలా అయ్యేంత వరకు స్టవ్ పై కలుపుతూనే ఉండాలి. ఇక ముద్దలా అయ్యాక చల్లారిన తర్వాత ఒక గిన్నెలో వాటర్ వేసి ఇలాగ చిల్లులు ఉన్న ప్లేటుపై నెయ్యి రాసి మనకు నచ్చిన షేప్లో కుడుములు చేసుకొని ఆవిరికి పదిహేను ఇరవై నిమిషాలు ఉడికిస్తే చాలు, కుడుములు రెడీ అయినట్టే. ఇక మా పిల్లలకి ఇలా రౌండ్ అయితేనే ఇష్టమని ఇక ఇలానే రౌండ్గా చేశాను ఎక్కువ. ఇక చూడండి, మామిడి తోరణాలు కట్టగానే ఇంటికి కళ ఎంత మంచిగా అనిపిస్తుందో కదా. ఇక నేను నైవేద్యాలు చేస్తుంటే మా వారు పూజకు రెడీ చేస్తున్నారన్నమాట. ఇక మేమిద్దరం ఏదైనా సరే షేర్ చేసుకొని చేసుకుంటాము. పూజ సామాగ్రి అన్నీ క్లీన్ చేసుకొని బొట్లతో అలంకరించుకొని స్వామివారిని కూడా పూలతో అలంకరించుకొని అన్నీ సిద్ధం చేసుకొని ఇక ఏది తక్కువ కాకుండా అన్నీ ముందట పెట్టుకొని ఇక కంకణాలు కూడా కట్టేశానన్నమాట. ఇక స్వామివారి పూజ స్టార్ట్ చేసాము. కలసం పెట్టుకుంటాము, కలసం ఆనవాయితీ మాకు ఉందన్నమాట. ఇక ఎవరికి నచ్చినట్టుగా ఎవరి పద్ధతిలో వాళ్ళు చేసుకుంటారు. ఇక మేమైతే ప్రతిసారి ఎలా చేసుకుంటామో సేమ్ అలానే చేసుకున్నాము. ఇలానే ఇక మా వారు మంత్రాలు చదువుతుంటే నేను పూజ చేశానన్నమాట. ఇక ముందు నుంచి లాస్ట్ వరకు ఎలా జరిగిందో చూడండి. నేను డైరెక్ట్ ఇలానే పెట్టాల్సింది, కాకపోతే టీవీలో గణేషుని సాంగ్స్ వచ్చాయన్నమాట. ఇక కాపీ రైట్స్ వస్తాయి కదా అని మ్యూట్ చేసి ఇక వాయిస్ ఓవర్ ఇవ్వాల్సి వస్తుంది. ఆయన మంచిగా స్పష్టంగా మంచిగా చదువుతాడు మా వారు. ఈ ఆయన మంత్రాలు చదువుతుంటే, అష్టకం చదువుతుంటే స్వామివారిని ఇలాగ పూజించుకుంటున్నాం అన్నమాట. ఇక పిల్లలు కూడా మంచిగా ప్రశాంతంగా కూర్చొని పూజలో మంచిగా కూర్చొని పూజ చేస్తారన్నమాట. ఇక మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్ లేస్తే టెన్ అయ్యిందన్నమాట స్వామివారి పూజపై కూర్చోవడానికి. ఇంట్లో పనులు ఎన్ని ఉంటాయో తెలిసిందే కదా అందరు ఆడవాళ్ళకి. ఇక మంగళవారం అయింది కదా అని ఇక గణేషుణ్ణి పండుగ రోజు తేవాల్సి వచ్చిందన్నమాట. ఇక పొద్దున్నే స్నానాలు చేసుకొని మా వారు పిల్లలు వెళ్ళారు. నేను వెళ్తే ఖచ్చితంగా మట్టి గణేషునే తెచ్చేదాన్ని. కాకపోతే పిల్లలు ఇష్టం కోసమని ఇదిగోండి ఈ చిట్టి గణేషుని తీసుకొని వచ్చారన్నమాట. ఇక ఏ గణేషుడైనా మనం మనస్ఫూర్తిగా పెట్టుకొని పూజించుకుంటాం కదా. ఇక ఇదిగోండి మా గణేషుని చేతిలో లడ్డు చూడండి ఎంత బాగా అనిపించిందో కదా. మంచిగా అయింది పూజ కూడా, చాలా బాగా అనిపించింది, సంతోషంగా అనిపించింది అనమాట. ఇక చేసిన నైవేద్యాలు ఎక్కించి హారతిచ్చి ఇక దీపము ధూపము చూపించి స్వామివారిని ఇలాగ మా పూజలో ఏదన్నా తప్పు పొరపాట్లు ఉంటే క్షమించవయ్యా అని మొక్కుకొని, ఇక ఇంత మంచి వైటీ ఫ్యామిలీని ఇచ్చినందుకు చాలా చాలా thanks అని చెప్పేసి అందరూ బాగుండాలి, అందుట్లో నేను ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకొని ఇక స్వామివారి పూజను ఇలాగ ముగించామన్నమాట. ఇదిగోండి నైవేద్యాలు కూడా ఎక్కిచ్చాము. ఇక మీకు ఎలా అనిపించింది మా మా ఇంటి గణేశుని పూజ? మీరు కామెంట్ రూపంలో చెప్తారు కదా, చెప్తారు నాకు తెలుసు. మీరు అంతా మంచి సపోర్ట్ చేయడం వల్ల నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. మీరు చెప్పే ప్రతి మాట నాకు హ్యాపీని ఇస్తుంది అన్నమాట. ఇక ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. వీడియోని మాత్రం పూర్తిగా చూడండి, ఎలా అనిపించిందో కూడా చెప్పండి.
ఇక ప్రతిసారి ఖైరతాబాద్
గణేషుని దగ్గరికి వెళ్తామన్నమాట. చాలా మంచిగా అనిపిస్తుంది, చాలా పెద్దగా ఉంటుంది కదా, మస్తు అనిపిస్తుంది. ఇక అలానే మా దగ్గర థర్టీన్ ఫీట్ గణేషుడు మట్టితోటే చేస్తారు. ఇక వాటర్ పైపు తోటి నిమజ్జనం చేస్తారు. అక్కడి నుంచి కదలదన్నమాట మట్టి గణేషుడు. చాలా మంచిగా అనిపిస్తుంది. అక్కడికి కూడా వెళ్తాము. ఇక వీలైతే చూపిస్తాను అక్కడ గణేషుడు, ఇంకా ఖైరతాబాద్ గణేషుని కూడా చూపిస్తాను అన్నమాట. ఇక పోయినసారి నేను వెళ్ళింది నా షార్ట్ వీడియోలో ఉంది, చూడండి, చూడని వాళ్ళు ఉంటే.
ఇక ప్రతి గల్లీ గల్లీకి
గణేషుని గణేషుని ఉత్సవాలు బాగా చేస్తారు, లైటింగ్ తోటి మస్తు ఉంటుంది అన్నమాట. నేను చూపిస్తాను మా ఏరియాలో ఎంతవరకు వీలైతే అంతవరకు నేను షార్ట్ వీడియోలో అయినా కానీ చూపిస్తాను. కాకపోతే ఈరోజు కుదరలేదన్నమాట. ఈరోజు చందమామను కూడా చూడొద్దు అని అంటారు, నిందల పాలవుతారు అని. ఆ చిన్నప్పుడైతే మా అమ్మ ఎంత చెప్పినా కూడా చూసేదాన్ని అన్నమాట. అట్లుంటాయి మన కోతి పనులు. కాకపోతే చూడొద్దంట, నా పిల్లలకి చెప్పలేదు, చెప్తే నాలానే చూస్తారని. వాళ్ళు చెప్పిందే చేస్తా అంటారు, చెప్ అద్దు అన్నదే చేస్తా అంటారు అన్నమాట. ఇక మా ఊర్లో అయితే వెంకన్న అడుగులు వేస్తారన్నమాట. అలానే గణేషుని పండుగ రోజు పప్పు వండుకోవద్దు అప్పులైతే అని చెప్తారన్నమాట. ఇవి ఏంటో తెలియదు కానీ కొన్ని కొన్ని పాటిస్తాను. కాకపోతే వెంకన్న అడుగులు అయితే ఖచ్చితంగా వేస్తారు అమ్మ వాళ్ళు కానీ నేను కానీ. కాకపోతే ఈసారి వెయ్యలేదు, అత్తగారు తరపున లేదంట, అందుకని సర్లే అని ఇక నేను వెయ్యలేదన్నమాట. ఇక స్వామివారిని పూజ చేస్తుంటే పూలు కింద పడుతుంటే చాలా మంచిగా అనిపిస్తుంది కదా, వరాలను కురిపించినట్టే అనిపిస్తుంది నాకు. దీపం ముట్టియగానే ఎంత కళ కనిపించాడో స్వామివారు. ఇక హాల్లో చేసుకోవాల్సింది, కాకపోతే పూజ మందిరం ఉంది కదా అక్కడే చేసుకుందామని మా వారంటే ఇక సర్లే ఆయన పూజ ఇలా జరిగింది.
ఇక మా ఇంటి గణేశుని పూజ.
మీకు ఎలా అనిపించిందో కామెంట్ రూపంలో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. Thank you, thank you so much.